యేసుక్రీస్తు శ్రేష్టమైన శక్తి కలిగిన నామంలో మా ప్రియులందరికీ మా నిండు వందనాలు తెలుపుతున్నాం. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో 2025 నూతన సంవత్సరంలో కథ కాదు ఇది నిజమే అనే మహిమ కలిగిన ఆల్బమ్ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున దైవజనుడు అభిషక్తుడు పిడి సుందర్రావు గారి ఆధ్వర్యంలో, ప్రసన్న బాబు గారి ఆధ్వర్యంలో, అంతేకాక కింగ్ జాన్సన్ విక్టర్ రచన, స్వరకల్పన, అనుభవజ్ఞులైన మ్యూజిక్ డైరెక్టర్స్ ద్వారా ఈ నూతన సంవత్సరంలో ఈ పాటలు ప్రపంచానికి విడుదల కాబోతున్నాయి. ఇంచుమించు 15 పాటలు 6 భాషలలో విడుదల కాబోతున్నాయి. ఈ అంత్య దినాలలో, చివరి రోజులలో దేవుడు వర్తమానాల ద్వారా, సందేశాల ద్వారానే మాట్లాడటం కాదు గాని పాటలలో నుంచి అనేక గాయాలని కడుతూ తన ప్రేమనంతా కూడా సర్వలోకానికి అందిస్తూ ఈ మహిమ కలిగిన కథ కాదు నిజ.